నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
ఛత్రపతి శివాజీ మహారాజ్ వర్ధంతిని ఘనంగా నిర్వహించాలని కోలా ఆనంద్. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి, అసెంబ్లీ పార్టీ కన్వీనర్ కోలా ఆనంద్ నేతృత్వంలో శ్రీకాళహస్తి పట్టణ బీజేపీ కార్యాలయంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ 345వ వర్ధంతిని ఘనంగా నిర్వహించి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా కోలా ఆనంద్ మాట్లాడుతూ భారత జాతి ముద్దుబిడ్డ, వీరత్వం పరాక్రమానికి ప్రతీక భావించే ఛత్రపతి శివాజీ మహారాజ్ 345వ వర్ధంతిని ఈరోజు దేశమంతా ఘనంగా జరుపుకుంటున్నారని, ఛత్రపతి శివాజీ మహారాజ్ భారతదేశ చరిత్రలోనే గొప్ప యోధుడని, సువర్ణాక్షరాలతో లిఖించబడిన పేర్లలో ఛత్రపతి శివాజీ పేరు ఎంతో ప్రత్యేకత ఉందని తెలిపారు. ఆయన పేరు వింటేనే హిందూ మతం ఉత్సాహంతో ఉప్పొంగిపోతుందని కోలా ఆనంద్ ఉద్ఘాటించారు. చిన్నతనంలోనే మొఘలుల దాడులతో హిందూ మతం అంతరించి పోతుందని వారితో యుద్ధంలో ఓడిపోయి అందరూ చేతులెత్తేసిన రోజుల్లో శివాజీ మహారాజ్ మండే నిప్పు కణికలా దూసుకువచ్చి మొఘల్ రాజులతో ఎంతో వీరోచితంగా పోరాడాడు. అందుకే హిందూ మతాన్ని కాపాడిన ఘనత ఒక్క మరాఠీ మహారాజు శివాజీకే దక్కుతుందన్నారు. ఎలాంటి అతిశయోక్తి లేదు. అందుకే ఆ యోధుడి వర్ధంతిని భారతదేశ వ్యాప్తంగా ఒక వేడుకలా జరుపుకుంటారు. ముఖ్యంగా మహారాష్ట్రలో ఒక పండగలా నిర్వహిస్తారు. అంతటి గొప్ప వీర యోధుడు ఆయన పుట్టినప్పటి నుంచి వీర మరణం పొందే వరకు అనేక ఘనమైన విజయాలు సాధించారని కోలా ఆనంద్ తెలిపారు. రాష్ట్ర కార్యదర్శి, అసెంబ్లీ పార్టీ కన్వీనర్ కోలా ఆనంద్.
ఆయన 19వ తారీఖున 2వ నెల 1630లో జన్మించి మరి 3వ తారీఖు 4వ మాసం అంటే ఏప్రిల్ 3 ఆయన మరణం చెందడం, 1680లో ఆయన మరణించడం. మరి 50 సంవత్సరాలు జీవించాడు ఆయన. ఆయన 50 సంవత్సరాలు జీవించి భారతదేశ చరిత్ర పుటల్లో ఎక్కిపోయినటువంటి మహనీయుడు, మహానుభావుడు శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్. ఎంతోమంది జన్మిస్తుంటారు, కానీ ఒక యోధుడు జన్మించాడు భారతదేశంలో. ఆ రోజుల్లో మొఘలాయుల యొక్క సామ్రాజ్యాన్ని కూకుట వేళ్లతో పెరికి మరి వారి యొక్క అరాచకాలకు అడ్డుకట్టలేసి వారి యొక్క మొఘలాయుల సామ్రాజ్యాన్ని కూలదోసి మరి హిందువులంతా ఏకతాటిపైకి తీసుకొచ్చి, అదేవిధంగా వాళ్ళు ఉత్తర భాగం నుంచి వస్తున్నటువంటి ఆ యొక్క మొఘలాయుల్ని అక్కడే అడ్డుకట్ట వేసి వారందరూ కూడా ఇలా పయనించుంటే మహారాష్ట్ర దాటి కర్ణాటకకు కావచ్చు, అదేవిధంగా తమిళనాడు, కేరళ, ఆంధ్రాకు వచ్చి ఉంటే ఈరోజు ఈ యొక్క దేవాలయాలన్నీ కూడా, ఈ గోపురాలన్నీ కూడా అన్నీ కూడా భూమట్టం అయిపోయిన పరిస్థితి మనం చరిత్ర చెప్తా ఉంది. కానీ వారు కుమారుడు సంభాజీ మహారాజ్, మనం చూసాం చావా సినిమా, వారి జీవిత గాథని, వారి జీవిత చరిత్రని, వారు ఈ దేశం కోసం, ఈ హిందూ బంధువుల కోసం వారి కుటుంబం ప్రాణత్యాగం చేసిన పరిస్థితి మనం చూసాం. అంటే ప్రాణత్యాగం అంటే మామూలు కాదు, వారిని చిత్రహింసలు పెట్టి ఈ దేశం ఎక్కడో పరదేశస్తులు వచ్చి ఈ భారతదేశాన్ని ఆక్రమించుకోవాలా, ఈ భారతీయులందరినీ చంపేయాలా అన్న ఉద్దేశంతో, హిందువులంతా చంపాలన్న ఉద్దేశంతో ఆ మొఘలాయులు ఆ రోజు వస్తే వారు నిలబడి మరాఠా సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకొని ఈ యొక్క భారతదేశంలో మనలందరినీ, మన హిందువులందరినీ కాపాడి వారు ప్రాణాలు అర్పించినట్టు మహనీయులు, మహానుభావులు. ఈరోజు 345 సంవత్సరాలు అయింది ఆయన మరణించి. 345 సంవత్సరాలు కూడా ఆయన ఇంత ఘనంగా ఆయన యొక్క మరణించిన రోజున మనం వర్ధంతిని ఈరోజు జరుపుకుంటున్నామంటే ఇంకా 3000 సంవత్సరాలు జరుపుకునేటటువంటి పరిస్థితి ఉంది. అంటే అది చరిత్రకారులు వాళ్ళు, చరిత్రలో జన్మించిన చరిత్రకారులు వాళ్ళు. మరి అలాంటి మహనీయులు ఈరోజు మన మధ్య లేకపోయినా కూడా వారు చూపించిన సాహసాలు, వారు చేసినటువంటి ప్రాణత్యాగాలు, వారు కాపాడినటువంటి హిందువుల్ని, మరి ఈ రాష్ట్రాల్ని, దేశాన్ని కాపాడిన పరిస్థితి మనం చరిత్ర చెప్తా ఉంటే ఒళ్ళు నివ్వరపోయేటట్టు పరిస్థితి మనందరికి కూడా. మరి ఈరోజు ఛత్రపతి మహారాజ్ శివాజీ మహారాజ్ యొక్క వర్ధంతిని మనం ఈరోజు జరుపుకుంటున్నాం శ్రీకాళహస్తి పట్టణంలో భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో. మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున వారందరికీ ధన్యవాదాలు. మరొక్కసారి మీడియా పత్రికా సోదరులు.